రేపే మనకు చంద్రగ్రహణం, అలానే కాకుండా పౌర్ణమి ఆదివారం అండి. మర్చిపోకుండా ఇంట్లో ఈ కూరని అస్సలు కూడా అండి వండుకోకూడదు. ఒకవేళ ఇది వండితే మాత్రం మీరు తప్పకుండా కుబేరులైపోతారు. ఈ కూరని తినటం వల్ల మీకు మంచి జరుగుతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా మీకు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఈ కూర వల్ల మీకు ఏంటంటే కనుక ఐశ్వర్యం కూడా లభిస్తుందండి. ఏ కూరని వండుకోకూడదు, ఏ కూరని వండాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కొన్ని కూరలు వండటం వల్ల మనకు చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదండి. కొన్ని కూరల్ని వండుకోవటం వల్ల ఏంటంటే కనుక ఆ కూరల వల్ల మనకు మంచి జరుగుతుంది, ఆరోగ్యం కూడా లభిస్తుంది, చక్కటి ఐశ్వర్యం కూడా మనం పొందొచ్చు. కొన్ని కూరల వల్ల ఏంటంటే కనుక లాభాలు కూడా మనకు చేకూరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా అండి కొన్ని కూరల్ని వండుకోవటం, కొన్ని కూరల్ని వండుకోకుండా అవాయిడ్ చేయడం చేస్తూ ఉంటారు. మనకేంటంటే రేపు చంద్రగ్రహణం కదా, పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. ఈ గ్రహణం ఏంటంటే కనుక వందేళ్ల తర్వాత ఏర్పడుతుంది, అత్యంత పవిత్రమైన గ్రహణం అని చెప్పొచ్చు. అంటే గ్రహణం కీడే, కాకపోతే ఏంటంటే కనుక తిదివార నక్షత్ర ప్రకారం చూసుకున్నట్టయితే ఈ గ్రహణం మనకు కొంతమందికండి లాభాలను తెచ్చిపెడితే కొంతమందికి ఏంటంటే కనుక చెడు కూడా చేస్తుందని చెప్పొచ్చు. అందుకే గ్రహణం రోజున కొన్ని నియమాలను తప్పక ఆచరించాలి. అలా ఆచరించుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. కొంతమందికి గ్రహణం అంటే భయం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక గ్రహణ భయం కూడా పోవటానికి మనం చివరిలో పరిహారం అనేది చెప్పుకుందామండి. ముఖ్యంగా రేపు వచ్చే చంద్రగ్రహణం అండి, రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఇది చాలా పవర్ఫుల్ అని మనకి ఏంటంటే కనుక వేద పండితులు చెబుతున్నారనమాట. ఈ గ్రహణ టైమింగ్స్ వచ్చేసి ఏంటంటే కనుక ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఏంటంటే కనుక గ్రహణం ఏర్పడుతుంది. సెప్టెంబర్ మళ్ళీ మనకు తిరిగి ఎనిమిదవ తేదీ ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు గ్రహణం అనేది మనకు ముగిస్తుంది. మొత్తం ఏంటంటే కనుక మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల పాటు ఏంటంటే కనుక గ్రహణం అనేది మనకు సంభవిస్తుంది, అంటే సంభవిస్తుంది అనమాట. ఆ సమయాలలో మనం ఏంటంటే తగు జాగ్రత్తలు తీసుకోవాలండి, ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే ఏంటంటే కనుక ఇబ్బందులు తప్పవని మనకు వేద పండితులు సూచించడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే గ్రహణం సమయంలో తినటం కానీ, తాగటం కానీ, బయటికి వెళ్ళటం కానీ ఇలాంటివి చేయకూడదు. అంటే వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు అసలు బయటికి వెళ్ళకూడదండి. గ్రహణ ముర్రి అనేది వస్తుందని మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉంటే చాలా మంచిదనమాట. ఇక గ్రహణ సమయంలో ఏంటంటే కనుక ఏవైనా సరేనండి దైవానికి సంబంధించిన అంటే నామాలు కానీ, లేదంటే కనుక దైవానికి సంబంధించిన కొన్ని స్తోత్రాలు కానీ చదవటం, వినటం చేసుకుంటే చాలా మంచి
మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. గ్రహణానికి ముందే ఏదైనా ఆహార పదార్థాలు అంటే వండితే గ్రహణం తర్వాత వాటిని అసలు తినకూడదండి. అలా తింటే మీ ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందులు తప్పవన్నమాట. అనేక రకాల ఏంటంటే కనుక ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పొచ్చు. మీ ఇంట్లో నిల్వ ఉన్న పదార్థాలు ఉన్నా సరేనండి, పచ్చళ్ళు ఉన్నా సరే వాటిపైన ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే ఒకటి కానీ రెండు కానీ తులసి ఆకులు కానీ, లేదంటే గరిక ఉంటుంది కదా అది కానీ వేసుకోండి. ఆహార పదార్థాలపైన ఖచ్చితంగా గ్రహణం ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక గ్రహణం ప్రారంభానికి ముందు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పట్టు విడుపు స్నానం అనేది చేయాలన్నమాట. సెప్టెంబర్ ఏడవ తేదీన తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు గ్రహణం అనేది మనకు ప్రారంభమవుతుంది కాబట్టి తలస్నానం చేస్తే చాలా మంచిది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అలాగే కాకుండా పెద్దవారు కూడా స్నానం చేస్తే మంచిదనమాట. అనారోగ్య సమస్యలు అనేవి రావని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనము గ్రహణం ముందే ఏంటంటే కనుక పూజ గదిని మూసివేయాలి. అలాగే తులసికోట ఉన్న తులసికోట పైన ఏంటంటే కనుక ఏదైనా వస్త్రాన్ని అంటే వేసుకోండి. ఇక ఆ గ్రహణం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు, అలాగే వండకూడదనమాట. అలా మీరు వండినా తిన్నా ఏంటంటే కనుక ఇబ్బందులు తప్పవన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక పదునైన వస్తువులు ముట్టుకోకూడదు. అలాగే గ్రహణం ప్రారంభానికి ముందు మీ ఇంటి తలుపులు అలాగే కిటికీలు మొత్తం మూసేయాలి. ఈ గ్రహణ సమయాలలో వీలైతే ఇంట్లో ఉండి ఎవరు కూడా బయటికి రాకుండా ఉండటమే మంచిదనమాట. గ్రహణం ప్రారంభానికి ముందే సూతకాలం ఉంటుందన్నమాట. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీ ఎవరు కూడా జుట్టు కత్తిరించటం కానీ, గోర్లు కత్తిరించుకోవటం కానీ, గడ్డం అంటే గీయించుకోవటం కానీ ఇలాంటివి అయితే అసలు చెయ్యకూడదు. ఇలా చేస్తే మనకేంటంటే దరిద్రాలు పట్టుకుంటాయండి, దరిద్రాలు చుట్టుకుంటాయి. సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం వచ్చింది. ఇదే రోజున మనకు గ్రహణం కూడా ఏర్పడుతుందన్నమాట. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున ఏంటంటే కనుక మాంసాహారాన్ని తింటూ ఉంటారు. ఆదివారం కాబట్టి అసలు తినకండి. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన ఏంటంటే కనుక పనులు ప్రారంభించకూడదు, దూర ప్రయాణాలు అస్సలు చెయ్యకూడదు. అలాగే ఏంటంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో అండి శుభకార్యాలు చెయ్యకూడదు. ఇలా శుభకార్యాలు చేసిన, శుభకార్యాలకు వెళ్ళినా, దూర ప్రయాణాలు చేసినా మనకేంటంటే ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు మనము భరించాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అందుకే ఇలాంటివి అయితే మీరు తప్పక ఏంటంటే ఆచరించండి. అంటే ప్రయాణాలు ఇవి ఉంటే వాయిదా వేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఇంట్లో ఏంటంటే కనుక ఈ కూరను అసలు వండుకోకండి. ఈ కూరని వండటం వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది ఖచ్చితంగా మనకు వస్తుందండి. నార్మల్గా ఈ కూరలు వండి తింటే ఈ రోజు మనకి ఏమవుతుందంటే కనుక తప్పనిసరిగా అండి మనం ఎంత పేదరికంలో ఉన్నా సరే ఇంకా పేదరికంలోకి పడిపోతాం. అదే మన మధ్యతరగతి వాళ్ళమైతే ఏంటంటే కనుక ఇంకా పేదరికంలో పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ కూరల్ని వండి తినకూడదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. జ్యోతిష నిపుణులు కూడా మనకి ఇదే చెబుతున్నారు. ఈ కూరల వల్ల ఏంటంటే కనుక కొన్ని గ్రహాలు మనకు అనుకూలించవు. గ్రహ ప్రభావం అనేది ఏంటంటే కనుక మనకు సరిగ్గా పనిచేయదనమాట. అలా పనిచేయేటప్పుడు ఏంటంటే కనుక తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు కూడా మనకు వస్తాయని చెప్పొచ్చు. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుంది. కాబట్టి ఈ కూరలను అయితే అసలు వండుకోకండి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఆదివారం కదా ఏదైనా సరే అంటే కొంచెం కారం కారంగా కొంచెం స్పైసీగా తిందాము, మంచిగా వండుకొని తిందామనేసి బిర్యానీలు అలానే కాకుండా నాన్ వెజ్ని కుక్ చేసుకొని తింటూ ఉంటారు. అలా తినకండి. అసలు ఈరోజు నాన్ వెజ్ తినకపోవటమే మంచిదనమాట. ఇంకా ఏంటంటే కనుక నాన్ వెజ్ని ఇంటికి తెచ్చుకొని తినటం వల్ల ఏంటంటే ఇంకా మనకి ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. అంటే గ్రహణ సూతకాలం పన్నెండు గంటలకే ప్రారంభమవుతుంది. గ్రహణం రాత్రికి ఏర్పడుతుంది. కాకపోతే గ్రహణం మనకేంటంటే కనుక సూతకాలం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి మనం వండిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదండి. అందుకే తినకపోవటమే మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ రోజున ఏంటంటే ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, మనము అంటే ఇలా పప్పు దినుసులు ఉంటాయి కదండి. అంటే ఒక మనము చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక నల్ల మినపప్పు తప్ప మిగతా పప్పులన్నీ కూడా అండి ఇంకా మనం ఏంటంటే కనుక తినకూడదు. ఇవేంటంటే పప్పులు గ్రహాలు అంటే ఇలా మనం చెప్పాలంటే కనుక గ్రహాలకు అంకితం చేయబడతాయి అన్నమాట. వీటి వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా బాధలు వస్తాయి. నాన్ వెజ్ని కూడా మనం తినకూడదండి. నాన్ వెజ్ని తినడం వల్ల కూడా ఏంటంటే కనుక ఇబ్బందులు తలెత్తుతాయన్నమాట. చేపలు, గుడ్లు, రొయ్యలు, పీతలు అలానే కాకుండా ఏవైనా సరే వండుకోకూడదు. అలానే ఏంటంటే కనుక పప్పుల్లో ఒక నల్ల మినపప్పు తప్ప మిగతా పప్పులు ఏవి కూడా మనం తినకూడదు. నల్ల మినపప్పు తినొచ్చు, కాకపోతే ఏంటంటే కనుక శనగపప్పు, కందిపప్పు ఇలాంటివి ఉన్నాయి కదండి, ఇలాంటివి తినకూడదు. పానీపూరి రూపంలో కూడా తినకూడదు. అలానే కాకుండా ఇంట్లో సాంబార్ రూపంలో కూడా తినకూడదు. పప్పులు అసలు వండకూడదే వండకూడదని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక నా అంటే ఇలా నాన్ వెజ్ తినని వారు ఈరోజు ఏంటంటేనండి పప్పులో గుమ్మడికాయ వేసి వండుకోవటం, అలానే కాకుండా గుమ్మడికాయ కూరల్ని తినటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అవి కూడా తినకండి. అసలు గుమ్మడికాయనే అవాయిడ్ చేసేయండి. ఈ గుమ్మడికాయ, ఈ పప్పు దినుసులు అంటే తినకపోవటమే మంచిదనమాట. అలానే కందగడ్డ అంటారు కదా, వాటిని కూడా తినకూడదని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. అంటే మనకు కొన్ని శాస్త్రాల్లో ఇలా చెప్పబడుతుంది అనమాట. అందుకే వీటికి కూడా దూరంగా ఉండండి. పొట్లకాయ ఉంటుంది కదండి, ఆ పొట్లకాయని కూడా మనం ఏంటంటే ఈరోజు తినకూడదండి. పొట్లకాయ ఏంటంటే కనుక పాము ఆకారంలో ఉంటుంది, పొడవుగా ఉంటుంది కాబట్టి గ్రహణం ఏర్పడుతుంది కదా. పొట్లకాయ కూరనైతే అసలు వండుకోకూడదు, తినకూడదు అనమాట. అందుకే ఆ పొట్లకాయ కూరని కూడా మీరు ఏంటంటే అవాయిడ్ చేసేయండి. ఇంకా మీరేంటంటే కనుక ఈరోజు బజ్జీలు, బోండాలు ఇలా మనం చేసుకుంటాం ఇంట్లో, లేదంటే బయట నుంచి తెచ్చుకొని తింటాం కదా, వీటిని తినకూడదండి. ఎందుకంటే అవి కూడా మనకు పప్పులతోనే, అంటే శనగపప్పు, శనగపిండే కదండి, వాటితో మనకేంటంటే తయారు చేస్తారు కాబట్టి అవి తినకపోవటమే మంచిది. ఇక మనం ఏంటంటే కనుక ఈరోజు గుర్తుపెట్టుకోండి కాకరకాయ కూర. కాకరకాయ కూర తినటం వల్ల మంచిదండి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మునక్కాయని తినొచ్చు, కాకపోతే ఏంటంటే కనుక మునక్కాయ సాంబారు, మునక్కాయ పప్పుని తినకూడదు. మునక్కాయ కూరని, మునక్కాయ ఫ్రైని చేసుకుని తినండి. మునగాకు ఉంటుంది కదా, ఆకుని తినండి, ఇంకా మంచిదనమాట. ఇది తినటం వల్ల ఏంటంటే కనుక మీకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఈ కాకరకాయ కావచ్చు, ఈ మునక్కాయ కావచ్చు, ఏంటంటే కనుక హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయన్నమాట. ఇవేంటంటే కనుక చాలా వరకు కూడా ఇందులో పోషక తత్వాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చక్కగా ఏంటంటే కనుక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తాయి. అలానే కాకుండా వీటి వల్ల మనకు మేలు చేకూరుతుంది. వీటి వల్ల ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. వీటిని తినడం వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను చూడగలుగుతాము. ఇవి తినటం వల్ల మనకు తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. అలానే కాకుండా డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రావండి. గ్రహణ సమయంలో ఏంటంటే కనుక జీర్ణకోశకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం అయితే ఉంటుందని సైన్స్ పరంగా చెప్పబడుతుందన్నమాట. అంటే గ్రహణాన్ని కొంతమంది నమ్మరండి, కొంతమంది ఏంటంటే కనుక ఒట్టి మాటలని కొట్టి పారేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డ విధంగా, మన పూర్వీకులు చేసే విధంగా అంటే అలా ఆచరించటం వల్ల మంచి జరుగుతుంది. ఈ రోజున మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ పొట్లకాయ కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే పప్పు దినుసులు, అలాగే వచ్చేసి గుమ్మడికాయ, కంద ఇవన్నీ తినకండి, వీటిని అవాయిడ్ చేయండి. ఇంకా మిగతా అవన్నీ కూడా తినొచ్చు అనమాట, ఏం పర్వాలేదు, మంచిదే. చెడు జరుగుతుందని చెప్పట్లేదు, కానీ మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే నాన్ వెజ్ని పూర్తిగా అవాయిడ్ చేయండి. కోడిగుడ్డు నుంచి అంటే చేపలు, పీతలు, రొయ్యలు ఇవన్నీ కూడా అవాయిడ్ చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక నిల్వ ఉండే పచ్చళ్ళపైన, ఆహార పదార్థాలపైన గ్రహణం ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. గ్రహణం తర్వాత వండుకున్న ఆహార పదార్థాలు తినకపోవటం మంచిది. ఒకవేళ పచ్చళ్ళు ఉంటే వాటిపైన ఏంటంటే కనుక గరికను వేసుకోండి. అదేనండి మనము అంటే గరిక అంటే దర్బలు అంటాం కదా, అవి వేసుకోండి. అలానే కాకుండా నీళ్ళ బిందెలపై అంటే నీళ్ళల్లో కావచ్చు, మనం తాగే నీళ్ళల్లో ఇలా దర్బల్ని వేసుకుంటే మంచిదనమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఈరోజు ఆచరించండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక కాకరకాయ కూర, మునక్కాయ కూర, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మునగాకుతో చేసిన పౌడర్ని తింటే మంచి జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇందులో మీకు నచ్చింది తినేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మర్చిపోకుండా తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి బెల్లంతో ఈ విధంగా చేసుకోవటం వల్ల తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. బెల్లం అనేది ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రమైనదండి. బెల్లానికి అతీత శక్తి ఉంటుంది. బెల్లం వల్ల మనం ఏంటంటే కనుక అద్భుతాలను చూడగలుగుతామన్నమాట. అద్భుతమైన ఫలితాలను మనం ఏంటంటే పొందే అవకాశం అయితే ఉంటుంది. అందుకే ఏంటంటే ఈరోజు బెల్లంతో ఈ పరిహారం చేసుకోండి. బెల్లంతో ఇలా చేయటం వల్ల తప్పకుండా భూములు కొంటాము. అలానే కాకుండా బంగారం కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆగిపోయిన ఇల్లుని ప్రారంభించాలన్నా, లేదంటే కనుక మనకు ఇల్లు కట్టుకోవాలన్నా, భూమి జాగ కొనాలన్నా సరే బెల్లంతో ఈ పనిని చేయాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బెల్లం పరిహారం అనేది తప్పక ఆచరించండి. బెల్లం అనేది ఏంటంటే కనుక దైవానికి నివేదన అయ్యే పదార్థం. బెల్లంతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ఎందుకండి బెల్లంతో ఇంత చెబుతున్నారంటే కనుక బెల్లం అనేది చాలా చాలా శుద్ధి అయినదనమాట. బెల్లం అనేది ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడేదనమాట. బెల్లం అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి బెల్లం ఈరోజు మీరేంటంటేనండి చిన్న గడ్డ బెల్లం దొరుకుతుంది కదా, దాన్ని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. తప్పకుండా మీకు భూలాభం కలగటం కానీ, మూడు నెలలు తిరిగేలోపే మూడు నెలలు తిరిగేలోపే ఏంటంటే కనుక భూలాభం కలగటం కానీ, అద్దింట్లో నుంచి సొంతింట్లోకి వెళ్ళటం కానీ, ఇల్లు కట్టుకోవటం కానీ ఇలాంటివి చేస్తారండి. తప్పక ఏంటంటే కనుక మీరు మీ కళ్ళతో అంటే రిజల్ట్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. బెల్లం అనేది అందరికి అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా బెల్లంతో పరిహారం చేయొచ్చు. బెల్లంతో పరిహారం చేసేసి ఫలితాన్ని పొందొచ్చు. బెల్లం అనేది ఏంటంటే కనుక దైవానికి నివేదన అవుతుందండి. మనం ఏదైనా ప్రసాదం పెడితే అది దేవుడికి చేరుతుందో లేదో తెలియదు, కానీ బెల్లం నివేదన చేస్తే అది దేవుడు తీసేసుకుంటాడని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే బెల్లాన్ని తెచ్చేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే మీరు కోరుకున్నది జరుగుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బంగారం భూములు కొనడానికి బెల్లం పరిహారం ఉపయోగపడుతుంది. మిగతా వాటికైతే బెల్లం పరిహారం ఉపయోగపడదు. ఇది కూడా గుర్తు పెట్టేసుకొని మీరు చేసుకోండి. అంటే ప్రతి ఒక్కరి డ్రీమ్ కదండి, పేదవాళ్ళ కావచ్చు, ఉన్నవాళ్ళ కావచ్చు, ఎవరికైనా సరేనండి ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇల్లు కావాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఇల్లు కట్టుకోలేకపోతూ ఉంటారు కదా. అందుకే మీకు తగ్గట్టుగా, మీకు అంటే మీ స్తోమతకు తగ్గట్టుగా ఏంటంటే కనుక ఇల్లు కొనాలంటే ఈ విధంగా పరిహారం చెయ్యండి. ఇక్కడ చూయించే విధంగా ఇంత గడ్డబెల్లం అనేది మనకు దొరుకుతూ ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. అది తెచ్చేసుకుని దానిపైన భూములు బంగారం కొనాలని రాయండి. బ్లాక్ స్కెచ్ మార్కుతో మాత్రమే రాయాలి. ఇలా రాసిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక మీరు మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళండి. ఎవరికి చెప్పకండి. అక్కడికి వెళ్ళి బెల్లం అయితే ఎంతైతే పడుతుందో అంత గోతిని తీయండి. అలా తీసేసి ఏంటంటే కనుక ఈ బెల్లాన్ని అందులో పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించుకోండి. అంటే
ఇలా గోతిని తీసేటప్పుడే మనం చెప్పుకోవాలండి, మా అవసరం కోసం చేస్తున్నాం, ఖచ్చితంగా మాకు భూలాభం కలగాలి. భూమిలో పాతి పెడుతున్నాం కాబట్టి భూలాభం కలుగుతుంది. బంగారం బెల్లం కాబట్టి బంగారంతో సమానం బెల్లాన్ని పోలుస్తారండి. అందుకే అలా ఏంటంటే కనుక బెల్లంతో పరిహారం చేసి మనం భూమిలో పాతి పెడుతున్నాం కాబట్టి భూములు బంగారం కొనే అవకాశం అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కనుక బెల్లంతో పరిహారం చేసుకుంటే భూలాభం ఎలా కలుగుతుంది, దాన్ని భూమిలో పెడుతున్నాము, ఆ బెల్లము భూమాత స్వీకరిస్తుంది, ఆ బెల్లాన్ని భూమాత తీసుకుని మనకు భూలాభం కలిగేలాగా చేస్తుంది. భూమి మనం కొనుగోలు చేసేలాగా చేయటానికి బెల్లం పరిహారం అనేది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. ఈ రోజు గ్రహణం ఇది వంద సంవత్సరాల తర్వాత వస్తున్న తిథి నక్షత్రం కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా బెల్లం పరిహారం అయితే చేసేసుకోండి. చేసుకుని ఏంటంటే కనుక భూలాభం కానీ గృహలాభం కానీ కలిగేలాగా చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే బంగారం కూడా కొనుగోలు చేసేంత స్థాయికి వెళ్ళటానికి బంగారం లేని వారు బాధపడేవారు వాళ్ళు కూడా అండి చిన్న ముక్కు పుడక సైజ్ అయినా సరేనండి బంగారం కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే బెల్లంతో చేసుకుంటే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయండి. బెల్లంతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే మనము అద్భుతాలను చూడగలుగుతాం. అలానే కాకుండా చక్కటి అభివృద్ధిని కూడా చూడగలుగుతాము. మనకుండే ఇబ్బంది కూడా పోతుంది, మనకు బాగా కలిసి వస్తుంది. మనం ఏదైతే కోరుకొని పరిహారం చేసుకుంటామో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మేలు చేకూరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈరోజు బియ్యపిండిలో బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. ఎవరికైనా సరేనండి దోషాలు ఉన్నాయి, గండాలు ఉన్నాయి, ఈ గ్రహణం వల్ల చెడు జరుగుతుంది అంటే కొన్ని రాసుల వారికి మంచి జరుగుతుంది, కొన్ని రాసుల వారికి ఏంటంటే కనుక చెడు జరుగుతుంది కదా. కాబట్టి ఏంటంటే మీ రాశిని బట్టి అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వృషభ రాశి వారికి, ధనుసు రాశి వారికి, మేషరాశి వారికి మంచి ఫలితాలు అయితే తెచ్చిపెడుతుంది గ్రహణం. అదే ఇంకా కొన్ని రాశుల వారికి ఏంటంటే కనుక అశుభ ఫలితాలను ఇస్తుంది కదండి. అలాంటి వాళ్ళు మంచి జరగాలన్నా మంచి ఫలితాలు రావాలన్నా ఖచ్చితంగా బియ్యపిండి బెల్లం కలిపి తప్పకుండా అండి మీరు ఏంటంటే కనుక ఇలా ఆవుకు తినిపించండి. అలా తినిపించటం వల్ల ఏంటంటే కనుక గ్రహ దోషాలు కానీ, గ్రహణానికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు కానీ, విపత్తులు కానీ, సమస్యలు కానీ, ఇలా ఆపదలు కానీ వస్తాయి కదా, వాటి నుంచి విముక్తి కలగటానికి ఏంటంటే కనుక ఇది ఉపయోగపడుతుంది. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుకి ఈ విధంగా ఆహారం పెడితే మనకు మేలు చేకూరుతుందన్నమాట. మేలు చేకూరటంతో పాటు మనం మంచి ఫలితాలను కూడా చూడగలుగుతాం. కావున మర్చిపోకుండా ఏంటంటేనండి ఇలా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఆవు దగ్గరికి వెళ్ళేసి ఆవుని తాకి ఆవుకు బియ్యపిండిలో బెల్లాన్ని కలిపి పెట్టొచ్చు. లేదంటే రొట్టెని చేసి అందులో అంటే బెల్లం నీళ్లు పోసి ఆ రొట్టెని కూడా చేసేసి తయారు చేసి ఆవు దగ్గరికి వెళ్ళి ఎలాంటి గండాలు ఏర్పడకూడదనేసి కూడా మనం పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట.